గుప్తా గారైతే డాన్సులు వేసుకుంటూ ఉంటారనమాట. ఇంక యమధర్మరాజు ప్రత్యక్షమయ్యి, ఏం గుప్తా నువ్వేంటి డాన్స్‌లేస్తున్నావు? ఆ బాలికతో అయితే పౌర్ణమి రోజు తప్పు జరగకుండా చూడు అని చెప్తే నువ్వు సంతోషంగా డాన్స్‌లేస్తున్నావా అనేసి ఇంకా యమధర్మరాజు వారైతే కోప్పడుతూ ఉంటారండి. లేదు మహాప్రభు, నేను ఖచ్చితంగా ఆ బాలిక తప్పు చేయకుండా చూసుకుంటాను అనేసి గుప్తా గారు చెప్పడంతో ఇంకా యమధర్మరాజుల వారు కూడా మాయమైపోతారనమాట. ఇంకో పక్క అయితే చిత్ర అయితే తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుందన్నమాట. అసలు ఈ మనోహరి అయితే నన్ను వినోద్ని దగ్గర అవ్వకుండా చూస్తుంది, ఎలాగైనా ఈ మనోహరి ఫోకస్ అయితే నా మీద పడకుండా చూడాలి అనేసి వెంటనే చిత్ర అయితే మనోహరికి ఫోన్ చేస్తానమాట. బ్లాక్మెయిలర్ లాగా ఫోన్ చేసి చిత్ర మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఏం మనోహరి, అసలు నేను చెప్పిన డబ్బులు అరేంజ్ చేసావా? నువ్వైతే నాకు 15 లక్షలు ఇవ్వాలి అనేసి చిత్ర అంటూ ఉంటుందన్నమాట. ఏ ఏ ఏంటి అంత పెంచేసావు, 10 లక్షలే కదా నువ్వు నిన్ను అడిగింది అనేసి మనోహరి అంటూ ఉంటుందన్నమాట. అదే మనోహరి, నువ్వు ఏదో ఒక ఫోన్ని కాపాడుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటున్నావు కదా, బాబ్జీగాడు ఫోన్ కావాలనుకుంటున్నావు కదా, ఆ ఫోన్ ఇప్పుడు నా దగ్గర ఉంది. ఇంకా నేనైతే ఆ ఫోన్ని అమర్కి ఇవ్వకుండా ఉండాలన్నా, నీ విషయాలైతే అమర్కి చెప్పకుండా ఉండాలన్నా, ఇప్పుడైతే నువ్వు నాకు 15 లక్షలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి చిత్ర అయితే బ్లాక్మెయిలర్ లాగా ఫోన్లో మాట్లాడేసి పెట్టేస్తానమాట. ఇంక ఈ మనోహరి అయితే తలకిందులు అవుతూ ఉంటుంది, ఇదేంటి 15 లక్షలు ఇవ్వాలా అనేసి. అయినా కానీ నన్ను బ్లాక్మెయిల్ చేసేది చిత్రో కాదో నేనైతే తెలుసుకోవాలా, అలాగే ఈ చిత్ర వినోద్ని కూడా దగ్గర అవ్వకుండా చూసుకోవాలని చెప్పేసి ఇంకా మనోహరి చిత్రకు కాల్ చేసేసి, చిత్ర అసలు రేపైతే ఆ బ్లాక్మెయిలర్కి అయితే డబ్బులు నువ్వే ఇవ్వాలా, నేనైతే బయటికి వెళ్ళి వాడికి డబ్బులు ఇవ్వలేను, అమర్కైతే నా మీద నిఘా ఎక్కువైపోయింది, నువ్వే ఇవ్వాలా, రేపు ఒకసారి నువ్వు ఇంటికి రా అనేసి మనోహరి అంటదనమాట. అలాగే మనోహరి అని చెప్పేసి చిత్ర ఫోన్ పెట్టేస్తానమాట. అబ్బా అసలు నాకు ఇవ్వాల్సిన డబ్బులు నన్నే ఇవ్వమంటుందిగా ఈ మనోహరి, సూపర్ అసలు అనేసి చిత్ర అనుకుంటుందన్నమాట. ఇంకా రేపటితో అయితే నన్ను బ్లాక్మెయిల్ చేసేది చిత్ర కాదు, నేనైతే చెక్ పెట్టేస్తాను అనేసి మనోహరి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.